పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎంఎన్ఆర్ గార్డెన్స్ లో జరిగిన నల్గొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ తదితర ముఖ్య నాయకులంతా పాల్గొన్నారు.
మనమే బూత్లో పోయి మనమే ఇంటింటి పోయి వేసినప్పుడే మన నాయకుడు పేరు వస్తుంది. అది కోమటిరెడ్డి వెంకట గారికి పేరు వస్తుంది, మనందరికీ పేరు వస్తుంది. నల్లగొండ అంటే మన పేరు ఎక్కడ పోయినా మన కోమటిరెడ్డి గారికి గుర్తు వస్తుంది కాబట్టి వారి పేరు మీద నడిపిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు నాకు ఈ సమావేశానికి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాతో పాటు కార్యకర్తలు జెండా మనుషులందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ thank you తెలియజేసుకుంటున్నాను. Thank you. బొమ్మ పెట్టుకొని పోయి ఏం వచ్చినా రాకున్నా, ఏం వచ్చినా మనకు తెలుసు, ఏం రాదో మనకే తెలుసు. ఇక్కడ అందరికీ ఒక బొమ్మ మాత్రమే మన దగ్గర ఉంది, కోమటిరెడ్డి వెంకట సార్ బొమ్మ మాత్రమే. ఆ రోజు ఆ బొమ్మను తీసుకొని పోయి మనం ఇంటింటి పోయి ఓటు అడిగి ఉత్తమ్ కుమార్ గారికి 23,000 ఉన్నదాన్ని 20,000 తగ్గించినాం. మనం ఆ రోజు అందరం కష్టపడి అంత మేర తీసుకొస్తే కోమటిరెడ్డి
అక్కడ తర్వాత కరెక్ట్ మనకు ఒక గంట తర్వాత మీటింగ్ అయిపోతుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత మనం పోయి భోజనాలు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడే తొందరగా మీరు వచ్చి ఇక్కడ చైర్లో కూర్చోవాలని చెప్తున్నాం. అన్నయ్యలు అక్కడ మధ్యాహ్నం నిలబడొద్దండి, మధ్యాహ్నం అక్కడ నిలబడద్దు, అందరు కూర్చోవాలి. చైర్స్ ఖాళీగా ఉన్నాయి అక్కడ, అందరు కూర్చోండి అక్కడ. ఎవరు నిలబడద్దు అక్కడ, మీరు వచ్చి కూర్చోవాలి, నిలబడద్దు. ఎవరు నిలబడద్దు అక్కడ. ముందుకు వచ్చి సీట్లు ఉన్నాయి, సీట్లలో కూర్చోవాలి.
ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, అది నల్లగొండ కోమటిరెడ్డి వెంకట గారికే దక్కుతుంది ఈ రాష్ట్రంలో. డబ్బులు లేకుండా ఈరోజు రాజకీయాలు చేసేది. కానీ నల్గొండ ఎంపీపీ అభ్యర్థిగా సుమన్ రెడ్డి ఎంపీపీ గెలిపించిన బాధ్యత దానిలో మొత్తం కోమటిరెడ్డి గారు మొత్తం ఎన్నుకుండి నడిపించున్నారని బొమ్మ పెట్టుకోపోయారు. అంటే మన దగ్గర శక్తి ఉంది, మన దగ్గర ధైర్యం ఉంది, మన దగ్గర ఓటు ఇచ్చే దమ్ము ఉంది, మన ఇంటింటి తిరగలుగుతున్నాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఉంది. మన ప్రియతమ నాయకులు 4 నెలలు గెలిచిన తర్వాత 4 నెలల్లో దాదాపు 1000 కోట్లు కాన్స్టిట్యున్సీకి మంజూరు చేయించినట్టే మనందరి గర్వకారణంగా ఆలోచించారు. రాష్ట్రంలో 1000 కోట్లు మామూలు కాదు. 100 కోట్లు అంటే కష్టం ఉండే, 50 కోట్లు పెడితే ఎలా ప్రాజెక్ట్ అయింది 10 ఏళ్ళలో. కానీ 1000 కోట్లు మంజూరు చేసిండు. ఒకటే అంటుంటాడు, నా జీవితంలో ఉన్నంత వరకు నల్లగొండే నా ప్రాణం అంటాడు, నల్లగొండ ఉన్న ఓటర్లే నాకు దేవుళ్ళు అంటాడు, వారే నాకు లైఫ్ ఇచ్చినట్టు. వారిని గుర్తుపెట్టుకునే విధంగా మన గార్డెన్ లో బూత్ స్థాయి మీటింగ్ పెట్టుకొని మన టార్గెట్ 50,000కు తగ్గొద్దని సంకల్పంతో ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని 50,000 మెజార్టీ గెలిచే విధంగా ఈ నుంచే సంకల్పం తీసుకున్నాం. అదే మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్న మధ్యాహ్నం 12 గంటలకు ఎట్టి పరిస్థితుల బూత్ స్థాయి ముఖ్య నాయకులందరినీ కలవాలి, ఎట్టి పరిస్థితుల ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడానికి నిన్న 12 గంటలు చెప్తే ఈ రోజు ఉదయం 9 గంటలకే మన సైనికులు, కాంగ్రెస్ పార్టీ జెండా మోసే సైనికులందరూ 9 గంటలకే వచ్చి ఇక్కడ కూర్చున్నందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, మనందరూ తెలుసు పార్లమెంట్ ఎలక్షన్ లో బూత్ స్థాయి సమావేశం ఎక్కడ నిర్వహించరు. కానీ మన ప్రీతమ నాయకులు కష్టపడే వారిని ఎప్పుడు గుర్తుంచుకునే విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకుని, జెండా మోసినోడే మన నాయకుడు, జెండా పట్టుడే నా అభిమాని, జెండా మోసినోడే కాంగ్రెస్ పార్టీ వీర సైనికుడిని చెబుతూ మనందరికీ సంకల్పం కల్పిస్తూ మనందరికీ మనోధైర్యం కల్పిస్తూ ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ లో 54,342 వేల మెజార్టీ కాదు మనది, 77,700 మెజార్టీ. మీకు లెక్క చెప్తున్నా ఒకసారి. గత ఎలక్షన్ లో 23,700తో మనం మైనస్ ఉన్నాం, కానీ 54,000 మెజార్టీతో గెలిచాం. ఈ రెండు కలిపితే 77,000 మెజార్టీ తీసుకొచ్చినామంటే మీరందరే కారణం అని చెప్తున్నా. ఎవరైతే జెండా మోసి బూతుల దగ్గర ఉండి గ్రామాల్లో తిరిగి ప్రతి ఒక్కరికి ఓటు వేయమని చెప్పినా ప్రతి ఒక్కరు మీరే కారణం, దానికి అందరికీ మీరే కారణం అని చెప్తున్నా. దీనికి ఎలాంటి సంకోచం లేదు. ఎవరైనా చెప్పినా గత 10 సంవత్సరాల నుంచి జెండా మోసి జెండా పట్టుకొని రోడ్ల మీద తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావాలని మీరైతే ఏదైతే సంకల్పం తీసుకున్నారో ఆ రోజు నుంచి ఈ రోజు 10 సంవత్సరాల వరకు జెండా ఎగిరిందాకా జెండా మోసిన కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాం. ఇప్పుడు మనకు మన లక్ష్యం, మన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 1,00,000 మెజార్టీ పెట్టిండు. 1,00,000 అంటే నా జోక్ కాదనుకుంటున్నాం మనం, కానీ 1,00,000 ఈజీ రావడానికి మన దమ్ముంది, మనకి శక్తి ఉంది, మనకి ధైర్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి పోయి ఓటు వేయించే కెపాసిటీ మన దగ్గర ఉందని 77,000 ఓట్లు వేయించినప్పుడే మన సత్తా ఏందో డిసెంబర్ 30 తారీఖు నాడు తెలిసింది. మళ్ళీ రేపు 13వ తారీఖు నాడు ఎలక్షన్లు నిలిపించి జూన్ 4వ తారీఖు నాడు 1,00,000 మెజార్టీ తీసుకొచ్చేందుకు మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి గిఫ్ట్ ఇద్దామా కదా చెప్పండి. మీరందరూ గిఫ్ట్ ఇస్తేనే చేతులు ఎత్తండి, గిఫ్ట్ ఇవ్వకుంటే వదిలిపెట్టండి. మీ మీద మీకు నమ్మకం ఉంటేనే చేతులు ఎత్తండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరి కొరకు చేస్తలేం మనం. చేకు.